హలో ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు తణుకులో పెట్టిన బాహుబలి ఎగ్జిబిషన్కి అయితే వెళ్తున్నాను. సో బాహుబలి ఎగ్జిబిషన్కి వెళ్ళే ముందు అయితే మంచిగా ఆకలేసింది. అందుకే తణుకు దగ్గర అయితే ఒక బజ్జీల బండి దగ్గర ఆగి మంచిగా ఒక్కొక్కరం ఒక్కొక్క ఐటమ్ని అయితే టేస్ట్ చూసామన్నమాట. నేనైతే బ్రెడ్ బజ్జీ టేస్ట్ చూసాను. బ్రెడ్ బ్రెడ్ బజ్జీ అయితే చాలా బాగుంది, బట్ అందులో కొంచెం పులుపు అయితే ఎక్కువైంది. సో అలా మమ్మీ అయితే మసాలా ఆలు బజ్జీ ట్రై చేస్తానంది, ఎప్పుడో తిన్నదంట, అందుకని ట్రై చేస్తానంది. సో నేను కూడా ఒకటి ట్రై చేశాను, నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇలా మంచిగా తినేసి అయితే ఎగ్జిబిషన్కి స్టార్ట్ అయిపోయాము. ఇది ఎక్కడో లేదండి, తణుకులో ఉన్న డీమార్ట్ పక్కనే ఉంది. సో మెయిన్ మేము ఏంటంటే హైవే దగ్గర ఎదురుగా ఆగిపోయాము, ఎంట్రీ దగ్గర. అక్కడ నుంచి అయితే ఎంట్రీ లేదంటే దాన్ని డీమార్ట్ పక్క నుంచి పెట్టారు. ఎందుకంటే హైవే మీద యాక్సిడెంట్స్ అవుతున్నాయి అని చెప్పైతే వాళ్ళు కొంచెం పార్కింగ్ అయితే మార్చేశారంట బ్యాక్ సైడ్కి. సో ఇదేనండి బాహుబలి ఎగ్జిబిషన్. సో దీనికి ఎంట్రీ అయితే ఇటు సైడ్ నుంచి లేదు, అక్కడ బోర్డు కూడా పెట్టారు. సో దాని పక్క నుంచి, డిమార్ట్ పక్క నుంచి అయితే మనకి ఎంట్రీ అయితే పెట్టారు. పార్కింగ్ కూడా ఉంది చాలా పెద్దగా. సో మేము వెళ్ళింది పండగ టైం కాబట్టి చాలా మంది అయితే వచ్చారు. అసలు ఎక్కడ ఖాళీ లేకుండా బైక్స్ అన్నీ నిండిపోయి కార్స్ తోటి ఫుల్ అయితే ఫుల్ అంటూ ఫుల్ ఉంది అసలు. ఇదేనండి బాహుబలి ఎగ్జిబిషన్. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం. మా వాళ్ళు అయితే వెళ్ళిపోతున్నారు, ఇప్పుడు నేను కూడా వెళ్ళిపోతున్నాను. చూడండి ఇక్కడైతే మీకు చూపిస్తాను ఎన్ని బైక్స్ ఉన్నాయి అసలు. వాటన్నిటిని చూస్తే నాకైతే మైండ్ బ్లాక్ అయింది. కార్స్, ఆటోస్, బైక్స్ అస్సలు ఎక్కడ ఖాళీ లేకుండా చూడండి ఎలా ఉన్నాయో. సో అక్కడే చూసారు ఎగ్జిబిషన్. ఇదంతా నడుచుకుంటూ వెళ్ళి పార్కింగ్ చేసుకుని కారు మేమైతే ఎగ్జిబిషన్లోకి అయితే వెళ్తున్నాము చూడండి. అండ్ ఇది పండగ టైం వలన ఊర్లోకి వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఊరికి వచ్చిన వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేసి వెళ్ళడానికి కూడా ఈ ప్లేస్ చాలా బాగుంది. సో ఇదైతే బాహుబలి ఎగ్జిబిషన్. ఎదర పెద్ద పెద్దగా రెండు ఏనుగులు పెట్టి రాజ మాత శివగామిని ఎదురుగా కూర్చొని చూశారు కదా. సో ఇలా అయితే ఉంది బయట అయితే. సో లోపలికి అయితే వెళ్ళిపోదాం పదండి. లోపలికి ఎంటర్ అవ్వగానే మొత్తం బాహుబలి క్యారెక్టర్స్ అన్నీ ఎదురుగా కనిపిస్తాయి మీకు. చూడండి, కట్టప్పతో సహా మొత్తం అంతా బాహుబలి సెట్టింగే వేశారు. నేను ఇలా మనం బాహుబలిలో మనకు నచ్చిన ప్రతి క్యారెక్టర్ దగ్గర కూడా మనం ఒక సెల్ఫీస్, ఫొటోస్ అయితే మనం దిగొచ్చు. సో చాలా క్రౌడ్ అయితే ఉందన్నమాట, అందుకని కొంచెం కొంచెం వీడియోస్ అయితేనే నేను తీసాను. సో ఇక్కడైతే చూడండి, మన భల్లాల దేవుడు ఎద్దునైతే ఆపే సీన్ ఉంటుంది కదా, అది కూడా పెట్టారనమాట. చూడండి మొత్తం మీకైతే నేను చూపిస్తాను. అండ్ నా వెనకాల ఎవరున్నారు చూసారా, మన అనుష్క అక్క చూసారు కదా. సో తర్వాత లోపలికి వెళ్తే మాత్రం ఇలా బ్యాంగిల్స్ ఎగ్జిబిషన్ అంటే ఇట్లా షాప్స్ ఉంటాయి తెలిసిందే కదా, అలానే మొత్తం షాప్స్ అన్నీ ఉన్నాయన్నమాట. బయట సెట్టింగ్ ఉంది అండ్ లోపల అయితే మొత్తం ఇలాగ షాప్స్ అన్నీ ఉన్నాయి. చూడండి మొత్తం షాప్స్ అన్ని ఇలా ఉన్నాయి. మా డాడీ అయితే కళ్ళజోడు ట్రై చేస్తున్నారు, ఏ కళ్ళజోడు కొనాలా అని అయితే. సో తర్వాత ఇక్కడ చూడండి, ఓన్లీ లేడీస్ అన్నారు, లోపల అందరూ జెంట్సే ఉన్నారు. మేము కూడా వెళ్ళి చూసాం కానీ కొంచెం కాస్ట్లు ఎక్కువ అనిపించాయి, అందుకే ఏమి తీసుకోకుండా వచ్చేసాను. అండ్ ఈ హైదరాబాద్ బ్యాంగిల్స్ అయితే చాలా బాగున్నాయి, మోడల్స్ కూడా బాగున్నాయి. అండ్ ఇంకా డ్రెస్సెస్ ఇవి కూడా బాగున్నాయండి. ఇక కీ చైన్స్, ఇంకా మనకి ఎగ్జిబిషన్ అంటే తెలిసిందే కదా, ఏదో టైం పాస్కి అట్లా వెళ్తాం అంతే కానీ ఇక్కడ చూసారా మగ్గులు, బ్రష్లు, గరిటలు అన్నీ ఇక్కడే ఉన్నాయి. అంటే ఇవన్నీ ఇంట్లో కావాల్సినవన్నీ ఇక్కడ కొనుక్కోవచ్చు. సో తర్వాత నేనైతే చాక్లెట్ ఫౌంటైన్ దగ్గరికి వచ్చి అయితే మంచిగా ఒక కేక్ ముక్క తీసుకొని మొత్తం క్రీమ్ పెట్టుకుని అయితే నేను తింటున్నాను. నేను తింటుంటే మధ్యలో మా వాడు చూసి అయితే మధ్యలో పరిగెత్తుకుంటూ వచ్చి నా దగ్గర నుంచి అయితే లాగేసుకున్నాడు. సో చూసారు కదా, చూడండి ఇక్కడ వాడే వస్తున్నాడు అనమాట. వాడిని చూపించి ఎక్కిరిస్తున్నాను నేను. ఇక ఇవన్నీ అయితే గేమ్స్, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ గేమ్స్ ఉన్నాయి అసలు. ఇవైతే బాణాలు, ఇంకా చాలా డిఫరెంట్ గేమ్స్ అయితే ఉన్నాయి. ఒక్కొక్కటైతే మరీ డిఫరెంట్ ఉంది. వాటిని నేను సపరేట్గా మీకు మళ్ళీ చూపిస్తాను, ఈ వీడియోలోనే కలుపుతాను. సో ఈ బాల్ గేమ్స్ అవన్నీ మనకు ఆల్మోస్ట్ తెలిసినవే. సో చూసారు కదా బెలూన్స్ గేమ్స్. ఈ బెలూన్స్ని పాపం పిల్లలకు కూడా పంచిపెట్టేస్తున్నారు వాళ్ళు. ఇక్కడ చూడండి, ఇవి ఎన్నిసార్లు వేసినా మనకు వచ్చేది ఏ చెవులో తిప్పుకునే పుల్లలో, నిమ్మకాయ పిండుకునేదో ఇవే వస్తాయి తప్ప ఎప్పుడు పెద్ద గిఫ్ట్లు అయితే రావు. అండ్ ఇది మెయిన్ చెప్తున్నాను చూడండి, ఇందులో అంట ఆ రెడ్ డాట్ కనపడకుండా వాడిచ్చే ఫైవ్ ప్లేట్స్ తోటి ఆ డాట్ని మూస్తే మనకి నచ్చిన గిఫ్ట్ ఇస్తారంట. సో అది ఇంపాసిబుల్ అని అనట్లేదు, సో కొంతమందికి అదైతే అవ్వట్లేదు అది. ఇది వచ్చేసి కాటన్ క్యాండీ తెలిసిందే, పీచ్ మిఠాయి. అండ్ స్నాక్స్ తినడానికి కూడా స్నాక్స్ అయితే చాలా బాగున్నాయి ఇక్కడ టైంపాస్కి. సో ఫ్రెండ్స్తో అలా వచ్చి మొత్తం తిరిగి మీరు మంచిగా కడుపు నిండా తిని ఏది కావాలో అది ఎక్కైతే వెళ్ళొచ్చు. మా వాడైతే ఏడ్చుకుంటూ ఎదురుగా వచ్చాడు. ఏంటి నాన్న అంటే అది ఎక్కుతాడంట, పిల్లలందరూ అక్కడ వాటర్లో దిగి ఆడుకుంటున్నారు, అది ఎక్కుతాడంట. వాడు ఇంకా చిన్నపిల్లాడు, వాడికి దాన్ని హ్యాండిల్ చేయడం కూడా రాదు, ఇంకా అందులో ఎక్కుతానని ఏడుస్తున్నాడు. పోనీ డ్రాగన్ ట్రైన్ ఎక్కమంటే అది కూడా ఎక్కనన్నాడు. సో కానీ మేమైతే వాడిని ఏదోలాగైతే అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాం. డ్రాగన్ ట్రైన్ అయితే కింద ఒకటి తిరుగుతుంది, పైన ఒకటి తిరుగుతుంది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్రేక్ డ్యాన్స్. అండ్ ఇక్కడ వచ్చేసి ఐస్ క్రీమ్ షాప్ ఒకటి ఉంది. ఇక్కడైతే చిన్న పిల్లలకి మినీ జైంట్ వీల్, మనకు పెద్దది ఎలాగో పిల్లలకి చిన్నదనమాట. ఇక్కడ చూడండి మా డాడీ అయితే జనం ఎక్కువ ఉండడము, ప్లస్ మా వాడైతే ప్రతిదీ కావాలని అక్కడి నుంచి కదలట్లేదు. అందుకని మా డాడీ మేడ మీద ఎక్కించుకుని అయితే తీసుకెళ్ళిపోతున్నారు అది ఇది అని చూపించుకుంటూ. సో ఇక్కడైతే ప్రతిదీ చూడండి, అంత ఫుడ్ తినడానికి కూడా చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఉంది. అండ్ పెద్ద పెద్ద మిరపకాయలతో మిరపకాయ బజ్జీలు కూడా వేస్తున్నారు. అండ్ దీని విషయానికి వస్తే దీన్ని ఏమంటారో కూడా నాకు తెలీదు, బట్ ఇది తిప్పుతుంది ఫ్రెండ్స్, అసలు ఒక రేంజ్లో తిప్పుతుంది మనుషులనైతే. ఏమైనా తిని ఇది ఎక్కినోడైతే నిజంగా కక్కేయాల్సిందే, అంత భయమేసింది నాకు దాన్ని చూస్తే. అండ్ స్మోక్ బిస్కెట్, ఇప్పుడు ఇది కూడా ప్రతి చోట ఉంటుంది కదా మనకి. అండ్ స్మోక్ బిస్కెట్ కూడా ఉంది. అండ్ జైంట్ వీల్లో చూడండి పేపర్స్ ఎట్లా వేస్తున్నారో. ఇది ఇప్పుడు ఈ మధ్య ట్రెండ్ అవుతుంది కదా. సో ప్రతి ఎవరు వేశారో తెలియదు కానీ నిజంగా ఎన్ని పేపర్స్ అయితే వేశారంటే చూడడానికి కూడా నైట్ టైం లుక్ చాలా బాగుంది అదైతే. అండ్ మా వాడైతే ఫైనల్గా ఒక ఐస్ క్రీమ్ సాధించాడు. అండ్ పొటాటో, స్ప్రింగ్ పొటాటో. ఈ కుండ గేమ్ చూడండి, అసలు కుండలో ఒక్క బాల్ పడితేనంటే బుట్టలు అవి ఇస్తారంట, అది ఎక్కడ పడుతుందండి అసలు. అండ్ ఈ గేమ్ వచ్చి అల్టిమేట్ అసలు. బకెట్లో వాటర్ పెట్టి అందులో ఒక గ్లాస్ పెట్టి పైనుంచి కాయిన్ వేస్తే ఆ కాయిన్ అందులో పడాలంట. అది ఇంపాసిబుల్ అని అయితే నేను అనుకుంటున్నాను, ఎవరైనా పాసిబుల్ అయితే కామెంట్ చేయండి. సో చూసారు కదా, కాయిన్ ఆ గ్లాస్లో పడితే మనకు నచ్చిన గిఫ్ట్ అయితే ఇస్తారంట. సో ఇదేనండి తణుకు బాహుబలి ఎగ్జిబిషన్. సో ఎవరైనా దగ్గరలో ఉంటే విజిట్ చేయాలనుకుంటే వెళ్ళి విజిట్ చేయండి. సో నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching. Bye bye.